బిగ్ బాస్ సీజన్ 9 తొలి కంటెస్టెంట్గా తనుజ గౌడ ఎంట్రీ ఇచ్చింది. అందరూ ఊహించినట్టుగా ముందు లీక్ అయినట్టుగానే తనుజ మొదటి కంటెస్టెంట్గా స్టేజ్ పైకి వచ్చింది. ఫస్ట్ వస్తూనే బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్తో ఎంట్రీ ఇచ్చిన తనుజని చూసి నాగు అయితే ఫిదా అయ్యారు. వచ్చి రాగానే నీ గురించి 9 విశేషాలు చెప్పు అంటూ నాగు అన్నారు. దీంతో దొరికిందే ఛాన్స్ అని తన గురించి బాగానే డప్పా కొట్టుకుంది తనుజ. ఇంకా నాగార్జునకి ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా ఇచ్చింది. సార్, మీకు మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టమని ఇంటర్వ్యూలో చెప్పారు. అది నేను విన్నాను. నాకు వంట బాగా వచ్చు. సో మీకోసం నేను నా చేతులతో స్వయంగా మటన్ బిర్యానీ చేశాను, మీరు టేస్ట్ చేయాల్సిందే అని చెప్పింది. దీంతో నాకు సరే తప్పకుండా అలానే బిర్యానీ స్టేజ్ మీదకి వచ్చింది. టేస్ట్ చేసి అబ్బో అబ్బా అదిరిపోయిందంటూ నాకు చెప్పారు. రే టైంలో లాగిన్ చేస్తే అది నాకు చెప్పారు. ఇంకా నాకెవరో పోటీ కాదు, నాకు నేనే పోటీ అన్నట్టుగా బాగానే కాన్ఫిడెంట్గా చెప్పింది తనూజ. ఇక తనూజ గౌడకి కన్నడకి చెందిన నటి. తెలుగులో ముద్దమందారం శివ మనసునైతే దోచుకుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.